గంగాలో స్నానమాడి పొంగుచో వెళ్ళోదామో, గంగాలో స్నానమాడి ఏ పొంగుచో వెళ్ళోదామో, గంగాలో స్నానమాడి పొంగుచో పోరాలుచో తరలుచో వెళ్ళోదామో, పొంగుచో పోరాలుచో తరలుచో వెళ్ళోదామో, పొంగుచో పోరాలుచో తరలుచో వెళ్ళోదామో గంగా. జై వీరాంజనేయులకు. అన్నయ్య, ఈ గంగానదిలో స్నానం ఆడి మనం వెళ్ళిపోదాం కదా, పొంగుచు పొరలుతుంటా.
ఓ విష్ణుదేవ, నాదొక్క మనవిని కదా. జై వీరాంజనేయులకు. పార్వతీ కాటిలోన మాయామైపాయెను, పార్వతీ కాటిలోన మాయామైపాయెను, పార్వతీ కాటిలోన మాయామైపాయెను, ఇక మనకు కానారాదో మాయామైపాయెను. ఓ విష్ణుదేవ, బ్రహ్మదేవ వింటున్నావారా మరి? ఓ ఇక మనకు కానారాదో మాయామైపాయెను. పార్వతీ కాటిలోన మాయామైపాయెను, పార్వతీ కాటిలోన. జయ వీరాంజనేయులకు. ఓ విష్ణుదేవ, బ్రహ్మదేవ, ఆ పార్వతి కాటిలో మాయమైపోయాను కదా, ఇక మనకు కానరాదు కదా.
సంగం ధరణి ఆయిలా పోరే దాముని సాక్షిగా, ధరణి ఆయిలా పోరే దాముని సాక్షిగా, ధరణి ఆయిలా పోరే. వీరంజనేయోలానో కోరే వాదించేదానో, వీరంజనేయోలానో కోరే వాదించేదానో, వీరంజనేయోలానో ధరణి ఆయిలా పోరే దాముని సాక్షిగా, ధరణి ఆయిలా పోరే. జయ వీరాంజనేయులకు. అన్నయ్య, మనం ఇప్పుడే ఆ గంగలో స్నానం ఆడి వస్తాం కదా.
పోతరాజు పాడుతున్నారా? ఆ నీరు మీకు దొరకకుండా చేసేదను.
ఆహా, ఏమి చేద్దాము మనము? మన మేము స్నానము చేయుటకు కానీ మాకు ఎక్కడ చూసినా నీరు దొరకకపోవచ్చున్నది. ఇది ఎవరి మాయనో మనకు తెలియకున్నది కదా. జాయ్ వీరాంజనేయులకు. ఏమి చేయుదాము మనము, ఎందు పోదాము మనము, ఏమి చేయుదాము మనము? ఓ విష్ణుదేవ బ్రహ్మదేవ అంటున్నారు మరి. ఓ ఎందు పోదాము మనము, ఏమి చేయుదాము మనము? ఓ జలము మనకి ఇప్పుడు దొరకకపోయేనయ్యా, జలము మనకి ఇప్పుడు దొరకకపోయేనయ్యా, జలము మనకి ఇప్పుడు. దో ఏమి చేయుదాము మనము, ఎందుకు పోదాము మనము, ఏమి చేయుదాము మనము?
జై వీరాంజనేయులకు.
ఓ విష్ణుదేవ బ్రహ్మదేవ, మనకు జలము ఎక్కడ చూసినా కానీ దొరకకపోవచ్చున్నది కదా, ఇప్పుడు మనం ఏ ఏం చేద్దామండి?
సరే అన్నయ్య, నా యొక్క మనమేను కదా.
సరే అదంటే తెలుపు కదా.
జై వీరాంజనేయులకు. నదులన్నీ చెరువులన్నీ ముదముతో తిరిగే తిని, నదులన్నీ చెరువులన్నీ నే ముదముతో తిరిగే తిని, నదులన్నీ చెరువులన్నీ ఎందో చూసినా గాని నీరు దొరకకపాయే, ఎందో చూసినా గాని నీళ్ళు దొరకకపాయే, ఎందో చూసినా గాని ఈ నదులన్నీ చెరువులన్నీ ముదముతో తిరిగి. జై రాంజలకు. ఆ అన్నయ్య, ఈ నదులన్నీ చెరువులన్నీ ముదముద తిరిగి కానీ ఎక్కడ చూసినా కానీ నీరు దొరకకపోయాయి కదా మనకు.
జాని ఆయిలా పోరే దామోని సాక్షిగా ధరణి ఆయిలా పోరే దామోని సాక్షిగా ధరణి ఆయిలా పోరే వీరంజనేయులను కోరే వాదించేదానో వీరంజనేయులను కోరి వాదించేదానో వీరంజనేయులను ధరణి ఆయిలా పోరే దామోని సాక్షిగా ధరణి ఆయిలా పోరే. జై వీరాంజనేయులకు.
ఓ బ్రహ్మదేవ, ఏమనుచున్నావు?
ఆ ఐలపూరి సాక్షిగా ఇప్పుడే గంగా స్నానం పోదాం కదా.
ఓ త్రిమూర్తులారా, పార్వతి చనిపోయినదని మీరు ప్రాణం చేయడానికి అడవిలో తిరుగుతున్నారా? కానీ పార్వతి ఘాట్లో బాగాలేదు, కానీ ఆమెకు ఒక పుత్రిక పుట్టి ఉన్నారు కదా.
అన్నయ్య పోదాము పార్వతి వద్దకును, అన్నయ్య పోదాము పార్వతి వద్దకును, అన్నయ్య పోదాము. పన్నుగా వెళ్ళోదాము పంత మేళను మనకు, పన్నుగా వెళ్ళోదాము పంత మేళను మనకు, పన్నుగా వెళ్ళోదాము. అన్నయ్య పోదాము పంత మేళను. జయ రాజేలకు. అన్నయ్య పంతమేళ మనము పార్వతి వద్దకు పోదాం కదా.
ఓ విష్ణుదేవ, బ్రహ్మదేవ, నాదొక మనవిని కదా. ఓ పార్వతి అంటే నాకు పర్వతము వలెరా, పార్వతి అంటే నాకు ఓ పర్వతము వలెరా, పార్వతి అంటే నాకు ఓ సర్వ విద్యాలన్నీ ఇంపుగా ఉండేనురా, సర్వ విద్యాలన్నీ ఇంపుగా ఉండేనురా, సర్వ విద్యాలన్నీ. ఓ పార్వతి అంటే నాకు పర్వతము వలరా, పార్వతి అంటే నాకు. జయ వీరాంజనేయులకు. ఓ బ్రహ్మదేవ, ఆ పార్వతి అంటే నాకు పర్వతము వలె కదా, సర్వ విద్యలన్నీ ఇంపుగా ఉండెను కదా.
జై రాంజేలకు. శంకర మాట వినము సంకట మేలానయ్యా, శంకర మాట వినము సంకట మేలానయ్యా, శంకర మాట వినము. తప్పక మనమిప్పుడు పార్వతిని చేరుదాము, తప్పక మనము ఇప్పుడు పార్వతిని చేరుదాము, తప్పక మనము ఇప్పుడు. శంకర మాట వినము సంకట మేలానయ్యా, శంకర మాట వినము. జై రాంజేలకు. ఆ శంకర నా మాట వినుము కదా, ఆ తప్పకుండా పార్వతి వద్దకు పోదాము.
జయ వీరాంజనేయులకు, జయ వీరాంజనేయులకు. శంకర రావయ్య పంకజలోచన శంకర రావయ్య పంకజలోచన శంకర రావయ్య పార్వతీ రమణుడా నందివాన దేవా పార్వతీ రమణుడా నందివాన దేవా పార్వతీ రమణుడా శంకర రావయ్య పంకజలోచన శంకర రావయ్య. జయ వీరాంజనేయులకు.
మాతన్పల్లి మణికంఠ శంకరుడికి యాభై రూపాయలు, బ్రహ్మదేవునికి యాభై రూపాయలు. పందికొండ దివ్యశ్రీ, పందికొండ నిత్యశ్రీ పంతులకు యాభై రూపాయలు, బ్రహ్మదేవునికి యాభై రూపాయలు కానుకగా సమర్పించారు. వారికి ఆ నల్లపోచమ్మ తల్లి చల్లగా ఆశీర్వదించుగాక. నిరుడి సాయిలు పెయింట్ మాస్టర్కు యాభై రూపాయలు. గురుకులకుంట కృష్ణ శంకరునికి వంద రూపాయలు, బ్రహ్మదేవునికి వంద రూపాయలు, రెండు వందల రూపాయలు కానుకగా సమర్పించారు. వారికి ఆ నల్లపోచమ్మ తల్లి చల్లగా ఆశీర్వదించుగాక.
జాయ్ వీరాంజనేయులకు. మరలా పోవుట ఎట్లు మనసు ఒప్పాది నాకు, మరలా పోవుట ఎట్లు. ఓ విష్ణుదేవా వింటున్నావా మరి? మనసు ఒప్పాది నాకు, మరలా పోవుట ఎట్లు. కాటికి పంపినంక మరలెట్లు తెత్తామయ్యా, కాటికి పంపినంక. ఓ విష్ణుదేవా బ్రహ్మదేవ వింటున్నారా మరి? మరలెట్లా తెత్తుమయ్యా, కాటికి పంపినంక. మనము పోవుట ఎట్టు నా మనసు ఒప్పదయ్యా, మరలా పోవుట ఎట్టు. జై వీరాంజనేయులకు. ఓ విష్ణుదేవ బ్రహ్మదేవ, మరలా పోవటం నా మనసు ఒప్పది కదా, కాటికి పంపినాక మరలెట్లా తెస్తాముండ్రి.
సరే అన్నయ్య, నా యొక్క మనవి వినుము కదా. జయ వీరాంజనేయులకు. అన్నా చెప్పిన మాట అతివేగా వినవయ్యా, అన్నా చెప్పిన మాట అతివేగా వినవయ్యా, అన్నా చెప్పిన మాట మా మాట మన్నించి పార్వతీనే దెమ్మో, మా మాట మన్నించి పార్వతీని దెమ్ము మా మాట మన్నించి. అన్నా చెప్పిన మాట జయ వీరాంజనేయులకు. ఓ శంకరా,
ఆ బ్రహ్మదేవ,
అన్న చెప్పిన మాట విని ఆ పార్వతిని తీసుకురమ్ము కదా.
సరే నీవు చెప్పినట్లు సంతోషమాయే నాకు, సరే నీవు చెప్పినట్లు. ఓ బ్రహ్మదేవ, విష్ణుదేవ వింటున్నారా మరి? సంతోషమాయే నాకు, సరే నీవు చెప్పినట్లు. పార్వతీ వాదకు ఇప్పుడే పోదాము, పార్వతీ వాదకు ఓ ఇప్పుడే పోదాము, పార్వతీ వద్దకు మనము. ఓ సరే నీవు చెప్పినట్లు సంతోషమాయే నాకు, సరే నీవు చెప్పినట్లు. జై వీరాంజనేయులకు. ఓ విష్ణుదేవ, బ్రహ్మదేవ, మీరు చెప్పినట్లు నాకు చాలా సంతోషమైన కదా.
అన్నయ్య.
ఇప్పుడే పార్వతి వద్దకు పోదాం పదము.
నారాయణ ఎమ్మెల్యే కందురెడ్డి చంద్రు గారు.
దేవా, బ్రహ్మదేవ, మనం ఇప్పుడే పార్వతి వద్దకు పోదాము పదము.